హాయ్ అండి అందరికీ. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్న desert safari కి అయితే వచ్చేసాం. ఇది మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని టైం చెప్తే వాళ్ళే వచ్చి పికప్ చేసుకుని మనకు అన్నీ చూపించి తిరిగి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు. స్నాక్స్ అండ్ వాటర్ అయితే మనమే తీసుకుని వెళ్ళాలి. ప్రస్తుతం మేము desert దగ్గర వరకు వచ్చాం. అయితే మేము డిజర్ట్లోకి వెళ్ళాలి అంటే కార్ టైర్స్లో కొంచెం గాలి తీసేయాలన్నారు. ఈ టైంలో మమ్మల్ని క్యామెల్ రైడ్ చేయమని చెప్పారు. ఇంకెందుకు ఆలస్యమని మేము క్యామెల్ రైడ్ చేయడానికి బయలుదేరిపోయాం. ప్రస్తుతం ఖతార్లోని ప్లేసెస్ని విజిట్ చేయడానికి సరైన వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయండి. అక్టోబర్ వరకు ఫుల్గా వేడి వాతావరణం ఉండి నవంబర్ నుండి వాతావరణం ఫుల్గా చల్లబడుతుంది. అందుకు అందరూ బయటకు రావడానికి ఇష్టపడతారనమాట. ఇదిగో ఈయనే మమ్మల్ని తీసుకొచ్చింది. ఈయన వేరే వాళ్ళకే చెప్తున్నారు క్యామెల్ రైడ్కి తీసుకెళ్ళమని. ఆయన మా పిల్లల్ని తీసుకెళ్తున్నారు క్యామెల్ ఎక్కించడానికి. lasyaanya అయితే ఫస్ట్ ఎక్కడానికి భయపడింది, ఎక్కనంది. ఆన్య ఎక్కింది. నెక్స్ట్ lasyaanya కూడా నేను ఎక్కుతానని చెప్పి ఎక్కింది. అయితే సింగిల్గా అయితే వెళ్ళలేదు, డబుల్ అయితే వెళ్తాను అంది. ఇంకిద్దరూ కలిపి ఒకటే ఎక్కారనమాట. కానీ ఎక్కిన తర్వాత మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసిందండి. ఈ క్యామెల్ రైడ్ అనేది desert safari లో భాగమే కాబట్టి మా దగ్గర స్పెషల్గా మనీ ఏం తీసుకోలేదు. ఇంకా ఎన్నిసార్లు అయినా ఎక్కొచ్చు అని అన్నారు. అయితే బయట వాళ్ళు ఎవరైనా క్యామెల్ రైడ్ చేయాలి అని అనుకుంటే మాత్రం మనిషికి వచ్చి ట్వంటీ రియాల్ పే చేయాలని చెప్పారు. కొంతమంది క్యామెల్ మీదే డిజర్ట్లోకి వెళ్ళొస్తున్నారు, కొంతమంది కార్లలో వెళ్తున్నారు. క్యామెల్ మీద డిజర్ట్లోకి వెళ్తే ఎంత కాస్ట్ అనేది నాకైతే తెలియదండి. ఇదిగో ఇంకా మేము కూడా క్యామెల్ రైడ్ చేసేస్తున్నామండి. అయితే మేము క్యామెల్ మీద ఉండి తీయడం వల్ల వీడియో అంత సరిగ్గా రాలేదు. అది నడుస్తూ ఉండడం వల్ల ఊగిపోయింది, కెమెరా మొత్తం షేక్ అయిందనమాట. అంత సరిగ్గా కుదరలేదు వీడియో. మమ్మల్ని కొంత దూరం తీసుకువెళ్ళి వెనక్కి తీసుకుని వచ్చేసారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే షార్ట్ క్యామెల్ రైడ్ అనమాట. ఇదిగో చూడండి, ఇది ఖతార్ నేషనల్ బర్డ్ అనమాట. దీన్ని చేతి మీద పెట్టుకోవడానికి ఇస్తున్నారు ఇక్కడ ఒక ఆయన. దీన్ని మేము ట్రై చేసాం చేతి మీద పెట్టుకుని.
ఇక్కడ చాలామంది దగ్గర ఇలా ఫాల్కన్స్ ఉంటాయి. చాలామంది ఇలా పట్టుకుని తిరుగుతూ ఉంటారు. టూరిస్టులు వాళ్ళ చేతి మీద ఎక్కించుకుని ఫొటోస్ అవి తీసుకుంటారని చెప్పేసి వాళ్ళు పట్టుకుని తిరుగుతారనమాట. ఇక్కడే క్యామెల్స్ మధ్యలో చిన్న హార్స్ ఉందండి. చాలా బాగుంది, క్యూట్గా. ఆని అది ఎక్కుతానని వెళ్ళింది. కాకపోతే దానికైతే మాకు ఫ్రీ లేదట, ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేయాలన్నారు, ట్వంటీ రియాల్స్. ఇంకా వద్దులే అని చెప్పేసి వచ్చేసాం. ఇక్కడ ఎవరైనా నైట్ స్టే చేయాలనుకుంటే చిన్న చిన్న హట్స్ కూడా ఉన్నాయి. తాగాలి అనుకుంటే ఇరానీ చాయ్ కూడా అవైలబుల్గా ఉంది, కానీ మేము తాగలేదు. ఇంకా మేము desert లోకి వెళ్ళడం ఒక్కటే ఉందండి. అదిగో అలా వెళ్ళాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.